నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఈరోజు కూనవరం మండలంలో వరదకు ముంపు గురైన ఉదయ భాస్కర్ కాలనీలో మాజీ ఎమ్మెల్యే మరియు నియోజకవర్గ YSR Congress party incharge N Dhanalakshmi పర్యటించారు. వరద బాధితులతో మమేకమై వారి కష్టాలు, బాధలు తెలుసుకున్నారు. ఎప్పటి వరకు మమ్మల్ని పలకరించడానికి అధికారులు కానీ, నెగ్గిన ఎమ్మెల్యే కానీ ఎవరూ రాలేదని ముంపు బాధితులు వాపోయారు. అండగా ఉంటామని, అధైర్యపడవద్దని ధనలక్ష్మి వారికి భరోసా ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిత్యావసర వస్తువులు వరద బాధితులకు ధనలక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు పంపిణీ చేశారు.